VS6 న్యూస్కి స్వాగతం. కలెక్టర్ ప్రియాంక అలకు ఘనంగా వీడ్కోలు. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చేసిన సాధారణ బదిలీల్లో భాగంగా జిల్లా నుంచి హైదరాబాద్కు బదిలీ అయిన కలెక్టర్ ప్రియాంక అలాకు బుధవారం ఐడిఓసి కార్యాలయంలో జిల్లా అధికారులు, కార్యాలయ సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో 11 నెలల పాటు పనిచేయడం ఆనందంగా ఉందని, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, సిబ్బంది అందించిన సహకారం మరవలేనిదని, జిల్లాలో తొలిసారిగా కలెక్టర్గా పనిచేసిన అనుభూతి మరవలేనిదని, అటు వరదల సమయంలో ఇటు ఎన్నికల సమయంలో అధికార యంత్రాంగం సమిష్టిగా పనిచేసి విజయవంతంగా సేవలందించారని అభినందించారు. కలెక్టర్ దంపతులను శాల్వా కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ విద్యాచందన, డిఎఫ్ఓ కృష్ణగౌడ్, డిఆర్డీఏ అదనపు పీడీఎన్ రవి, పరిపాలనా అధికారి గన్యా, కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.